డాక్టర్ గారు, ఇప్పుడు ఈ గుండె జబ్బులకు సంబంధించి మనం హాస్పిటల్కి ఎవరైనా వెళ్తే పేషెంట్ డాక్టర్ గారు MRI తీయమన్నారు అని ఉంటారు. MRI రాశారు, సిటీ స్కాన్ చేశారని ఇది వాడుక ఎక్కువ వాడుతుంటాం. అసలు ఈ గుండె జబ్బులను గుర్తించడంలో MRI స్కాన్ ఎంతవరకు అవసరం ఉందండి?
ఈ కరోనరీ ఆర్టరీ డిసీజ్ వచ్చింది, ఓకే, ఒక రెండు రక్తనాళాలు బ్లాక్ ఉన్నాయి. సో ఆ హార్ట్ అటాక్ ఒకసారి వచ్చింది. వచ్చినప్పుడు ఎప్పుడైతే ఒక రక్తనాళం బ్లాక్ అయ్యి అది రెండు ఈ రెండు వేలకి సప్లై చేస్తుంది అనుకుంటే, మనం MRI చేసినప్పుడు ఇవి గనక స్కార్ ఫామ్ అయిపోయింది అంటే అప్పటికే గుండె జబ్బు వల్ల పనికి రాని విధంగా ఈ కండరం పనిక చేయదు. మనం ఆ రక్తనాళానికి స్టెంట్ వేసినా పనిచేయదు, గ్రాఫ్టింగ్ బైపాస్ చేసినా పనిచేయదు. అలాంటప్పుడు మనం ఆ దానికి బైపాస్ స్టెంట్ వేసేదానికంటే వేరే రక్తనాళం కనుక బ్లాక్ ఎక్కువ ఉంది, దానివల్ల ప్రమాదం పొంచి ఉంది అని అంటే దానికి ఒక స్టెంటే వేసుకుని ఊరుకుంటాం. అలా కాకుండా MRIలో స్కార్ ఎక్కువ లేదు, ఈ బ్లాక్ అయినప్పటికీ కూడా పక్కనుండే రక్తనాళాల వల్ల కానీ కొల్లేటరల్స్ వల్ల కానీ అది కండరం బాగానే ఇంకా కొంచెం పనిచేసే థిక్నెస్ బాగానే ఉంది, స్కార్ లేదు అని అంటే రెండు రక్తనాళాలని మనం అడ్రస్ చేస్తాం. అంటే ఒక రక్తనాళం బ్లాక్ అయినప్పుడు దాన్ని అడ్రస్ చేయాలా లేదా అనేది తెలుసుకోవడానికి MRI. అది కాకుండా MRIలో ఇంకా మనకి వేరే డిసీజెస్ కూడా, ఎమైలాయిడోసిస్ అంటాము, సార్కాయిడోసిస్ అంటాము, హీమోసైడరోసిస్ అంటాము. సో ఇలాగా are ఆర్విఓటి డిజీజు, తర్వాత ఇన్ఫిల్ట్రేషన్, ఫ్యాటీ ఇన్ఫిల్ట్రేషన్ అంటాము. సో ఇవన్నీ కూడా మనకి MRIలో కొంచెం తెలుస్తాయన్నమాట. సో ఆ విధంగా మనకి MRI ఉపయోగపడుతుంది. అంతేకాకుండా కం గుండె కండరం ఎలా ఉంది, బ్లడ్ క్లాట్ ఉందా లోపల, పంపింగ్ ఫంక్షన్ ఎలా ఉంది, లీకేజ్ ఏమైనా ఉందా, ఇవన్నీ కూడా MRI టెస్టులు తెలుస్తాయి. అందుకని కొంతమందికి MRI వల్ల అదనపు సమాచారం వచ్చినందువల్ల మన డయాగ్నోసిస్ కానీ ట్రీట్మెంట్ కానీ మనం మార్చడానికి అవకాశం ఉంటుంది.